ఆదికాండము 19వ అధ్యాయం 24వ వచనం జాగ్రత్తగా చూద్దాం. 24. అప్పుడు యెహోవా, అది అండర్లైన్ చేసి 1 అనే సంఖ్య రాయండి అక్కడ. ఆ వచనంలో ఎంతమంది యెహోవాలు మీకు కనబడుతున్నారో ఎంచి నాకు మీరు చెప్పండి అని అడుగుతున్నా. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను, నెక్స్ట్ యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి. అడుగుతున్నాను ప్రశ్న, ఎవరు ఎవరి యొద్ద నుండి, ఎవరు ఎవరి యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించారు? ఎవరు ఎవరి యొద్ద నుండి, ఎవరు ఎవరి యొద్ద నుండి అగ్నిని కురిపించింది? ఎవరు ఎవరి యొద్ద నుండి? ఆ వచనాన్ని బట్టి చెప్పండి. యెహోవా, యెహోవా, యెహోవా యొద్ద నుండి. మీకు అన్ని కనెక్ట్ అవ్వట్లా?
యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా మీకు vamshi garu అపార్థం చేసుకున్న మరొక విషయాన్ని ఈరోజు కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అదేంటంటే, పాత నిబంధనలో ఇద్దరు యెహోవాలు ఉన్నారా? ఓకే, పాత నిబంధనలో ఇద్దరు యెహోవాలు ఉన్నారా అంటే బైబిల్లో మనం ఆదికాండము 19వ అధ్యాయము 24వ వచనంలో మనం ఆలోచిస్తే అక్కడ మోషే గారు యెహోవా ఆకాశం నుండి సొదొమ మీదను గొమొర్రా మీదను ఆకాశం నుండి గంధకములు కురిపించినట్టుగా మనకు ఒక సందర్భం ఉంది. కానీ అక్కడ vamshi garu ఏమంటున్నారంటే అక్కడ ఇద్దరు యెహోవాలు ఉన్నారు. ఓకే, అక్కడ ఇద్దరు యెహోవాలు ఉన్నారు. ఒక యెహోవా మరొక యెహోవా దగ్గర నుండి ఆకాశం నుండి గంధకములు కురిపిస్తున్నాడని ఇలా vamshi garu బోధిస్తూ ఉన్నారు. సో అది తప్పని, అది వాక్యానుసారమైన సరైన విధానం కాదని vamshi garu అపార్థం చేసుకున్నారని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. కనుక ఈ వీడియో మీరు తప్పనిసరిగా పూర్తిగా చూడండి. అదేవిధంగా vamshi garu అపార్థం చేసుకున్న చాలా విషయాలు ఉన్నాయి. ఓకే, చాలా విషయాలు ఉన్నాయి. వాటి గురించి కూడా నేను చాలా వీడియోలు చేశాను. అవన్నీ వీడియోస్ కూడా మీకు ప్లేలిస్ట్లో, ఓకే, నా ఛానల్లో ప్లేలిస్ట్లో మీరు వెళ్ళండి. ప్లేలిస్ట్లో vamshi అన్న గురించి ఒక ఫోల్డర్ ఉంటుంది. ఆ ఫోల్డర్లో మీరు వెళ్ళి చూడండి. అందులో vamshi garu అపార్థం చేసుకున్న అనేకమైన విషయాలు ఉంటాయి. సో వాటన్నిటిని చూడండి. వాటన్ని చూసి మీరు సత్యమైన వాక్యాన్ని తెలుసుకోండి, నిజమేంటో తెలుసుకోండి, అబద్ధం నుండి జాగ్రత్త పడండి. ఓకే, అదేవిధంగా ప్రతి వీడియోలో నేను మాట్లాడిన వివరణలో ఎవరికైనా తప్పు అనిపిస్తే నాతో మీరు చర్చకు రావచ్చు. ఓకే, ప్రేమపూర్వకంగా నాతో మీరు మాట్లాడవచ్చు, ఆ అంశాలపైన నాతో చర్చించవచ్చు. ఓకే, సో ఇప్పుడు మనము ఈ విషయాన్ని ఆలోచిస్తాము. పాత నిబంధనలో ఇద్దరు యెహోవాలు ఉన్నారా? ఓకే, ఎక్కడ రాయబడిందంటే ఆ వచనము ఆదికాండం 19వ అధ్యాయము 24వ వచనంలో. ఓకే, ఇక్కడ ఈ విధంగా రాయబడింది: అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నియు ఆకాశం నుండి కురిపించి. ఓకే, ఈ వచనాన్ని తీసుకొని vamshi garu ఇంకా చాలామంది ఉన్నారు, జేమ్స్ ఉన్నారు, వికేఆర్ ఉన్నారు, ఓకే, చాలామంది ఉన్నారు. ఈ వచనాన్ని చూపించి ఏమంటున్నారంటే ఈ వచనంలో ఇద్దరు యెహోవాలు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ 2 సార్లు యెహోవా అనేది పదం వచ్చింది. ఓకే, 2 సార్లు యెహోవా అనేది పదం వచ్చింది. ఎలాగంటే అప్పుడు యెహోవా, ఓకే, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి. ఓకే, ఇక్కడ 2 సార్లు యెహోవా పదం వాడబడింది కనుక ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే ఇక్కడ ఇద్దరు యెహోవాలు అని చెప్తారు. కానీ వీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే బైబిల్ చదువుతున్నప్పుడు మనం ఒక విషయాన్ని ఆలోచించాలి, బాగా గమనించాలి. అదేంటంటే బైబిల్ రాస్తున్న వ్యక్తిని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఓకే, గ్రంథకర్తని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఎందుకంటే గ్రంథకర్త రాస్తున్నప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు చెప్పిన మాటలు దేవుడు చెప్తున్నట్టుగా రాస్తాడు. అదేవిధంగా దేవుడు చెప్పిన మాటలను ఈయనే వివరిస్తున్నట్టుగా రాస్తారు. ఓకే, ఇలా మీకు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఇలాగనే ఉంటుంది. మీరు వచనాలు చదువుతుంటే ఒకసారి యెహోవా మాట్లాడుతున్నట్టు ఉంటుంది, ఒకసారి గ్రంథకర్త తెలియజేస్తున్నట్టుగా ఉంటుంది. సో ఇది మీరు మిస్ చేయకూడదు. ఏంటంటే గ్రంథకర్త ఏం చేస్తాడంటే వాటిని వివరిస్తూ ఉంటాడు. అందుకే ఇక్కడ కూడా గ్రంథకర్త ఒకే యెహోవా గురించి చెప్పాడు. ఓకే, గ్రంథకర్త ఒకే యెహోవా గురించి చెప్పారు, ఇద్దరు గురించి చెప్పలేదు. ఎందుకంటే ఇక్కడ సందర్భం ఏంటంటే ఆకాశం నుండి గంధకాలను కురిపించాడు దేవుడు. ఓకే, అందుకే ఇక్కడ ఫోకస్ చేస్తున్నాడు గ్రంథకర్త. ఏం చేస్తున్నాడు అంటే ఫోకస్ చేస్తున్నాడు. ఏమని ఫోకస్ చేస్తున్నాడు? అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను. ఓకే, ఫోకస్ అనేది యెహోవా మీద. అందుకే తర్వాత కూడా యెహోవానే పలుకుతాడు. ఎందుకంటే ఈ గంధకములు ఆకాశం నుండి కురిసిన ఈ గంధకములు ఎవరు పంపించారంటే యెహోవా దేవుడే. అందుకే యెహోవా యెహోవా అని 2 సార్లు చెప్పాడు. ఓకే, ఫోకస్ మొత్తం కూడా మోషే గారు యెహోవా పైన చేయాలని ప్రయత్నించాడు, అంతే తప్ప ఇక్కడ ఇద్దరు యెహోవాలు లేరు. ఒకవేళ ఇక్కడ ఇద్దరు యెహోవాలు ఉంటే ఇక్కడ ఏం రాయాలంటే అప్పుడు దేవుడైన యెహోవా మరో యెహోవా యొద్ద నుండి గంధకములు కురిపించనని రాయాలి. ఓకే, ఇద్దరు యెహోవాలు ఉంటే ఏమని రాయాలి? అప్పుడు దేవుడైన యెహోవా మరొక యెహోవా యొద్ద నుండి కురిపించాలని రాయాలి. కానీ అలా రాయలేదు. ఎందుకంటే ఇక్కడ మోషే గారు ఫోకస్ చేస్తున్నది ఒకే వ్యక్తిని కనుక 2 సార్లు మెన్షన్ చేశాడు, అంతే తప్ప ఇద్దరు గురించి చెప్పలేదు. ఒకవేళ ఇద్దరు ఉంటే మరో యెహోవా అని చెప్పాలి, కానీ చెప్పలేదు. ఓకే, ఈ విషయం మీకు ఇంకా అర్థం కావాలంటే మీకు మరొక విషయం చూపిస్తాను. అందులో మీరు చూస్తే మీకే ఈజీగా అర్థమైపోతుంది మనం బైబిల్ ఎలా చదవాలి, గ్రంథకర్తను మనం మిస్ చేయకుండా చదవాలని మీకే ఈజీగా అర్థమైపోతుంది. ఎలాగంటే ఒక వచనాన్ని చూపిస్తాను మీకు. యోహాను సువార్త 17వ అధ్యాయము. ఓకే, యోహాను సువార్త 17వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు మనం ధ్యానిస్తాం. అదేవిధంగా మీ దగ్గర బైబిల్ ఉంటే కూడా మీరు కూడా చూసుకోండి, మీరు కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇద్దరు యేసుక్రీస్తు అన్నట్టుగా అనిపిస్తుంది వీరి యాంగిల్లో చదివితే. ఓకే, వంశీ గారు, వికేఆర్, జేమ్స్ వీరు బైబిల్ ఏ విధంగా చదువుతున్నారో వీరిలాగా చదివితే ఇక్కడ ఒక యేసుక్రీస్తు మరో యేసుక్రీస్తు గురించి చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. ఓకే, మీకు చదివి వినిపిస్తాను, మీరు ఆలోచించండి. ఓకే, ఇక్కడ ఏం రాయబడిందంటే యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లా నేను తండ్రి నా గడియ వచ్చి ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారు తండ్రితో మాట్లాడుతున్నాడు. ఓకే, తండ్రితో మాట్లాడుతున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు వారు. ఇప్పుడు రెండో వచనాన్ని చూడండి, ఎలా రాయబడిందంటే నీ కుమారుడును నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. అంటే యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఏమంటున్నాడు? నీ కుమారుణ్ణి అంటున్నాడు. నీ కుమారుని అంటే యేసుక్రీస్తు వారు వేరే కుమారుని గురించి చెప్తున్నాడా? వేరే యేసుక్రీస్తు గురించి చెప్తున్నాడా? లేకపోతే తన గురించే చెబుతున్నట్టుగా గ్రంథకర్త రాస్తున్నాడా? ఓకే, బాగా క్యాచప్ చేసుకోండి. ఎందుకంటే బైబిలు రాసిన విధానం మీకు అర్థం కావాలి, రాసిన విధానం మీకు అర్థం కావాలి. ఇది అర్థం కాకనే vamshi garu చాలా విషయాలు అపార్థం చేసుకున్నారు. యెహెజ్కేలు గ్రంథం అని, జెకర్యా గ్రంథం అని, ఇలా ఈ రెండు రెండు యెహోవాలని మాట్లాడుతుంటారు. కానీ మిస్సింగ్ ఎక్కడ అవుతారంటే గ్రంథకర్తను మిస్ అవుతారు. ఓకే, ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వశరీరుల మీద ఆయనకు అధికారం ఇచ్చితివి. అంటే యేసుక్రీస్తు వారు మరో వ్యక్తి గురించి చెబుతున్నట్టుగా ఇక్కడ రాయబడింది. కానీ మరో వ్యక్తి గురించి చెప్తున్నాడా? ఓకే, యేసుక్రీస్తు వారు మరో కుమారుని గురించి, లేకపోతే మరో యేసుని గురించి చెప్తున్నాడా? లేకపోతే గ్రంథకర్త ఆ యేసే తన గురించి చెబుతున్నట్టుగా గ్రంథకర్త రాస్తున్నాడా? ఓకే, నిజంగా చెప్పాలంటే ఇక్కడ గ్రంథకర్త యేసుక్రీస్తు వారు తన గురించే ప్రార్థన చేసుకున్నాడు, ఆయన ఈ విధంగా చెప్పాడని యోహాన్ గారు దాన్ని వివరిస్తున్నారు. ఓకే, ఇది మిస్ చేసుకున్నాం అనుకోండి, యేసుక్రీస్తు వారు మరో యేసుక్రీస్తు గురించి చెబుతున్నట్టుగా అర్థమవుతుంది. కానీ అలా కాదండి, గ్రంథకర్తను మనం పట్టుకోవాలి. గ్రంథకర్త మిస్ అవుతే మీకు ప్రతి చోట ఇద్దరే కనిపిస్తారు. ఓకే, ప్రతి చోట ఇద్దరే కనిపిస్తారు. ఇక్కడ ఎలాగైతే యేసుక్రీస్తు మరో కుమారుని గురించి మాట్లాడుతున్నట్టుగా ఎలాగైతే కనిపిస్తుందో, అలాగనే మీకు బైబిల్లో ప్రతి విషయం కూడా అలానే అర్థమవుతుంది. ఎప్పుడంటే గ్రంథకర్తను మిస్ చేసినప్పుడు. ఓకే, అందుకే ఇంకా కింది చదివితే ఏమని రాయబడిందంటే 3వ వచనంలో, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. మీరు బాగా క్యాచప్ చేయండి ఇక్కడ పదాలు. నీవు పంపిన యేసుక్రీస్తును అంటే యేసుక్రీస్తు వారు తన గురించి చెప్తున్నాడా, లేకపోతే మరో యేసుక్రీస్తు గురించి చెప్తున్నాడా? ఆలోచించండి, మీరు మనసు పెట్టి మీరే ఆలోచించండి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే గ్రంథకర్త యేసుక్రీస్తు వారు ఇలా ప్రార్థన చేశాడని, ఇలా చెప్పాడని గ్రంథకర్త ఆ ప్రార్థనను వివరిస్తున్నాడు. ఆ ప్రార్థన వివరిస్తున్నాడు. కానీ యేసుక్రీస్తు వారే మరో కుమారుని గురించి, మరో యేసుక్రీస్తు గురించి చెప్పాడని అర్థం కాదండి. ఓకే, ఇక్కడ మీకు అర్థమైపోతే ఇక్కడ ఉన్నది ఒకటే యేసుక్రీస్తు. ఓకే, తన గురించే తను చెప్తున్నట్టుగా మీకు అర్థమైపోతే అక్కడ కూడా సొదొమ దగ్గర ఇద్దరు యెహోవాలని కాదు, మోషే ఒకే దేవుణ్ణి ఏం చేస్తున్నాడంటే రిపీట్గా చెబుతున్నాడు అంతే. ఓకే, రిపీట్గా 2 సార్లు పేరు తీశాడు. ఎందుకంటే ఆకాశం నుండి గంధకాలు ఎవరు కురిపించాడు? యెహోవానే.
అందుకే మెన్షన్ ఫోకస్ చేస్తున్నాడు. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను ఆకాశం నుండి యెహోవా యొద్ద నుండి, అంటే మోషే గారు అక్కడ నొక్కి చెప్తున్నాడు ఏంటంటే ఈ గంధకలం అనేటివి యెహోవా దగ్గర నుంచే వచ్చింది. అంటే యెహోవా కురిస్తేనే, యెహోవా దేవుడు పంపిస్తేనే, యెహోవా దేవుడు అక్కడ సొదొమ మీద పడేస్తేనే అవి వచ్చాయని మోషే గారు చెప్పారు తప్ప అక్కడ ఇద్దరు యెహోవాలు లేరు. అక్కడ ఇద్దరు యెహోవాలు లేరు. మీరు బైబిల్ చదువుతున్నప్పుడు మీకు ప్రతి సందర్భంలో కూడా ఇలాగనే ఉంటుందండి, ఇద్దరు మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. కానీ మీరు అక్కడ ఎవరు తీసుకోవాలంటే ఒక వ్యక్తిని ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తిని తీసుకోవాలి. అదేవిధంగా గ్రంథకర్త ఈ విధంగా చెబుతున్నాడని కూడా తీసుకోవాలి. ఓకే, గ్రంథకర్త ఈ విధంగా చెబుతున్నాడని తీసుకోవాలి. మీరు గ్రంథకర్తను పక్కన పెట్టేసి ఇక్కడున్న యెహోవా మరో యెహోవా గురించి చెప్తున్నాడంటే మీరు వాక్యాన్ని అపార్థం చేసుకున్న వారు అవుతారు. ఓకే, వాక్యాన్ని అపార్థం చేసుకున్న వారు అవుతారు. సో ఇలాగనే బైబిల్ చదవడం వలన వంశీ గారు, అదేవిధంగా వికేఆర్ జేమ్స్ గారు ఇలాంటి అనేకమైన విషయాలను అపార్థం చేసుకున్నారు, వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. కనుక మీరందరూ జాగ్రత్తగా ఉండండి. ఓకే, జాగ్రత్తగా ఉండండి. చాలా వాళ్ళు తప్పు చెప్పారు. ఎందుకంటే వీరు ఒక త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముకున్నారు. దాన్ని బలపరచడానికి, దాని ప్రజలకి ఓకే మేము నమ్మిన సిద్ధాంతం రైట్ అని చూపించడానికి బైబిల్లో ఉన్న అనేకమైన విషయాలను వక్రీకరిస్తున్నారు, తప్పుగా బోధిస్తున్నారు. కనుక వీరితో జాగ్రత్తగా ఉండండి. సో ఇలాంటి విషయాలు అనేకమైనవి ఉన్నాయి కనుక వాటిని కూడా మీ ముందుకు తెస్తాను. కనుక ఖచ్చితంగా నా వీడియోని చూస్తుండండి, నా వీడియోని మీరు కంటిన్యూగా చూస్తుండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో మీరు ఏం నేర్చుకున్నారో ఖచ్చితంగా కమెంట్ కూడా చేయండి. ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ కూడా తప్పనిసరిగా చేయండి. సబ్స్క్రైబ్ చేయక మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీకు వస్తాయి కనుక దాని నోటిఫికేషన్ మీకు దొరుకుతుంది కనుక ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో అందరికీ వందనాలు. God bless you.